నమస్తే, hi, hello, welcome to KGR USA Telugu Vlogs. నేను గిరి. అందరికీ తెలంగాణ రాష్ట్ర 10వ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. Happy Telangana formation day. అయితే సారీ, క్షమించండి, కొంచెం లేట్గా విషెస్ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం మాకు అమెరికాలో 2వ తారీఖు సాయంత్రం, మన ఇండియాలో అయితే 3వ తారీఖు ఉదయం. అక్కడ మన ఇండియాలో సెలబ్రేషన్, హైదరాబాద్లో తెలంగాణ మొత్తం సెలబ్రేషన్ చేసుకున్న సమయంలో మేము ఇక్కడ నిద్రపోయేటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో విషెస్ తెలియజేయలేకపోయాను. ఇప్పుడు మాకు ప్రస్తుతం 2nd తారీఖు ఈరోజు, మీకు ఆల్రెడీ 3వ తారీఖు నడుస్తుంది ఈరోజు ప్రొద్దున. అయితే తెలంగాణ రాష్ట్రం రావడానికి విద్యార్థులతో పాటు కళాకారులు అందరితో పాటు అందులో కేసీఆర్ గారు కూడా ఒక రాజకీయ పరంగా ఉద్యమ సారథిగా తనకి క్రెడిట్ తగ్గుతుంది. కాకపోతే ఉద్యమకారులను తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యమకారుడైనటువంటి ముఖ్యమంత్రి గారు పట్టించుకుంటారేమో అనుకున్నాం, కానీ చాలా వరకు విస్మరించిండ్రు. అది 100కు 100%. ఎందుకంటే ఒక ఉద్యమకారుడిగా ఆ రోజు నేను విద్యార్థిగా నేను కూడా అనేక రకాల మీటింగ్లు, అనేక రకాల సభలకు పాల్గొనడం జరిగింది. తెలంగాణ మిలియన్ మార్చ్ సందర్భంగా దాదాపుగా ఆ కేసుల్లో అరెస్ట్ అయ్యి, దాదాపు నాన్ బెయిలబుల్ కేసుల్లో అరెస్ట్ అయ్యి 10 రోజులు చంచల్గూడ సెంట్రల్ జైల్లో ఉండడంతో పాటు 3 సంవత్సరాల క్రిమినల్ కేసులు కూడా ఎదుర్కోవడం జరిగింది. అనేక రకాలుగా మేము తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళలో నేను కూడా ఒకటి ఉడత భక్తిగా అందులో పాల్గొనడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు తమ ఎన్నికల మేనిఫెస్టోలో, కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారుల గురించి అందులో పొందుపరచడం అనేది ఒక రకంగా సంతోషించదగిన విషయం. కాకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పట్టించుకుంటారా పట్టించుకోరా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు అయితే ఉద్యమకారుల పట్ల విస్మరించింది అనేది 100%. ఈ ముఖ్యమంత్రి అయినా విస్మరించకుండా ఉద్యమకారులను పట్టించుకోవాలని కోరుకుంటూ, ఆ రోజు ఎంతో మంది విద్యార్థి అమరులయ్యారు. అలాగే అనేక రకాల ఇతర వర్గాలలో కూడా పెద్దవాళ్ళు కూడా అమరులయ్యారు. ఆ సందర్భంగా మేము జైల్లో ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు ఎవరైతే అమరవీరులు ఉన్నారో వాళ్ళని స్మరించుకుంటూ పాట పాడేవాళ్ళం. దరువు ఎల్లన్న రాసినటువంటి ఒక అద్భుతమైన పాట, అమరవీరుల గురించి ఒక పాట నాకు తోచిన కాడికి దాన్ని ఈ సందర్భంగా పాడి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి. వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పాదాలకు, వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పాదాలకు, మా త్యాగదనులారా మా వీరపుత్రులారా, మా త్యాగదనులారా మరిచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతం, గుండెల్లో గుడి గడుతం, పోరు దండం బెడుతం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగదనులారా మరిచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతం, పోరు దండం చేత్తం, వీరులారా వందనం విద్యార్థి.
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత, తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్ర దోపిడి చూసి, ఆంధ్ర దోపిడి చూసి అగ్గి పిడుగులైన వీరులరా వందనం, విద్యార్థి అమరులరా వందనం పాదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. నెత్తుటి మడుగుల్లో, నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిల్లు, వీరులరా వందనం, విద్యార్థి అమరులరా వందనం పాదాలకు. చదువుకో కొడకాని సాగనంపిన తండ్రి, చదువుకో కొడకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని ఇప్పి ఎప్పిన సారు, చదువుల్లో సారాన్ని ఇప్పి ఎప్పిన సారు, సావు వార్త వింటూ, సావు వార్త వింటూ గుండె పగిలిన, గుండె పగిలిన తల్లి, వీరులరా వందనం, విద్యార్థి అమరులరా వందనం పాదాలకు. మల్లె పువ్వుల్లారా మట్టి వాసనలారా, మల్లె పువ్వుల్లారా మట్టి వాసనలారా, సేను సెలకల్లారా గూడు వంకల్లారా, సేను సెలకల్లారా గూడు వంకల్లారా, మీరన్న చూసిండ్రా బాలకిషోరులారా, వీరులరా వందనం పదాలకు, వీరులరా వందనం పదాలకు. పొద్దు పొడుపుల్లో మీరు పొదుసుకుంటాం, పొద్దు పొడుపుల్లో మీరు పొదుసుకుంటాం, పుస్తకాలల్లో మీ పేరు రాసుకుంటాం, పుస్తకాలల్లో మీ పేరు రాసుకుంటాం. కన్నీరుతో పదును, కన్నీరుతో పదును కథలు చెప్పుకుంటాం, వీరులరా వందనం, విద్యార్థి అమరులరా వందనం పాదాలకు, వీరులరా వందనం విద్యార్థి అమరులరా వందనం పాదాలకు. జై తెలంగాణ, జోహార్ అమరవీరులారా, జోహార్ విద్యార్థి అమరవీరులారా, జోహార్ తెలంగాణ అమరవీరులారా. ఈ సందర్భంగా మళ్ళొకసారి అందరికీ happy Telangana formation day. అందరికీ 10వ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. కె girendar Rao, తెలంగాణ ఉద్యమకారుడు, శ్రీగాధ రాజన్న సిరిసిల్ల జిల్లా, Telangana, from America, New Jersey. Thank you.